మనల్ని నడిపించిన దేవుడు. ఆ దేవుణ్ణి ఈ సమయంలో మనము ఆ దేవుని యొక్క ప్రసన్నతను, ఆయన యొక్క సన్నిధిని మన మధ్యన ఆహ్వానించుకుందాం. కృతజ్ఞతతో ఆయన మందిరములో నీకు ప్రవేశించుడి, కృతజ్ఞతలతో ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. మనము కృతజ్ఞత కలిగి ఈ సమయంలో ఆయన చేసిన మేలును తలంచుచు కృతజ్ఞతతో మనము ఈ యొక్క ఆరాధనని మనం ప్రారంభించుకుందాం. హల్లెలూయా. ఆరాధన నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ఆరాధన నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. స్త్రీలలో నుండి ఒకరు ప్రార్థించండి, అదేవిధంగా పురుషుల్లో నుండి కూడా ఒకరు ప్రార్థించండి.
పరిశుద్ధమైన పరలోకం తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాము నాయన. దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. భూమిని ఆకాశమును సర్వమును సృష్టించిన మా తండ్రి సృష్టికర్తానికి స్తోత్రములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. దేవా, ఈ యొక్క సమయంలో నాయన తండ్రి ప్రభా, గడిచిన దినమంతా కూడా ఇంతటి వరకు మమ్మల్ని అందరినీ నీ కృపతో నడ కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. మా యొక్క జీవితంలో నువ్వు ఇంతటి వరకు నువ్వు చేసిన కార్యాలు బట్టి నీకు స్తోత్రములు నాయన. మేము సజీవంగా ఉన్నామంటే అది కేవలం నీ కృప నాయన. నీ కృప లేనిది మేము బ్రతకలేము తండ్రి. నీకు స్తోత్రములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి స్తోత్రం, స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవానికి స్తోత్రములు నాయన. హల్లెలూయా. దేవానికి స్తోత్రం. దేవా యొక్క దినము యొక్క సమయంలో నీ పాద సన్నిధిలో మేము చేరువచ్చుంటున్నాము తండ్రి. దేవా పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు నాయన. పాటల ద్వారా, ఆరాధన ద్వారా, వాక్యం ద్వారా అన్ని విషయములు కూడా నాయన మిమ్మల్ని నడిపించండి, మీరు మహిమ పొందండి. నీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించండి, మీరు వాడుకోండి నాయన. దేవానికి స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, దేవా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవా, అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులు దేవా, నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవానికి స్తోత్రం. జీవము కలిగిన దేవానికి స్తోత్రములు నాయన. నీ వాక్యం సెలవిస్తుంది నాయన, పూర్ణ హృదయముతోను పూర్ణ శక్తితోను పూర్ణ హృదయముతోను ఆత్మతోను నీ దేవుడైన యెహోవాని ఆరాధించాలని వాక్యంలో మేము చూస్తున్నాము తండ్రి. దేవా, అందుకే నీ పాద సన్నిధిలో మేము చేరువచ్చుచున్నాము నాయన. దేవానికి స్తోత్రం, దేవానికి వందనాలు యేసయ్యా. దేవా, నువ్వు ఆరాధనకు నువ్వు యోగ్యుడు నాయన, ఆరాధనకి స్తుతికి పాత్రుడు నువ్వు అయింటున్నావు నాయన. మహిమ కలిగిన రాజ్యానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి స్తోత్రం, స్తోత్రం. నువ్వు మాత్రమే యేసయ్యా, నువ్వు మహిమ పొందాలి, మేము తగ్గించబడాలి నాయన. నువ్వెంతో మమ్మల్ని ప్రేమించావు నాయన, నువ్వు ఆదరించావు, రక్షణ భాగ్యాన్ని ఇచ్చావు నాయన. దేవానికి స్తోత్రం. నువ్వు నాయన, నువ్వు కుమారునిగా జన్మించి నువ్వెన్నో గొప్ప కార్యాలు, సూచక కార్యాలు దేవా నువ్వు చేసి ఉంటున్నావు తండ్రి. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడి లోకానికి వచ్చావు ప్రభా. నువ్వెంతో ప్రేమ మా పట్ల నువ్వు చూపించావు నాయన. అందుకని నీకు స్తోత్రములు నాయన, నీకు స్తోత్రములు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం. దేవా, ఇక్కడ ఉంటున్న ప్రతి ఒక్క విశ్వాసుల్ని నీ యొక్క మహిమతో, నీ యొక్క ఆత్మతో మీరు నింపండి, నడిపించండి. ఆరాధనతో మీరు నడిపించండి. దేవానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి స్తోత్రం. ఇంతటి వరకు నా ప్రార్థన విన్నందుకు నీకు స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అలాగే స్త్రీలలో నుండి ఒకరు ప్రార్థించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఆరాధన నిమిత్తమై స్త్రీలలో నుండి ఒకరు.
Thank you Jesus, thank you Lord. స్తోత్రం నాన్న. పరిశుద్ధుడు మహోన్నతుడైన దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న ప్రభా, అయా నీ సన్నిధిలో ఉండుట మా భాగ్యం యేసు స్వామి. అయా నీ సన్నిధిలో ప్రభా, ఈ ఆరాధనలో ప్రభా మీరు తోడుగా ఉండి నడిపించండి. ఆది అంతం మీరే అధ్యక్షత వహించండి యేసు స్వామి. అయ్యా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి యేసు స్వామి. అయ్యా నాన్న నీ సన్నిధి ఇక్కడ కనపరచమని నామం పెడుతున్న ప్రభా. అయ్యా నాన్న ఈ సంవత్సరం అంతయు ప్రభా మేము చివరి మాసంలో ఉంటుండగా ప్రభా, అయ్యా ఎన్ని మంత్స్ అంతయు ప్రభా మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రం చెల్లిస్తున్న, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న స్వామి.
యేసు నామమందు ప్రభా. అయ్యా నన్ను జరగబోయే ఆరాధనలో, వాక్యంలో ప్రభా, నన్ను ప్రైజ్ అండ్ వర్షిప్ లో ప్రభా మీరు తోడుగా ఉన్న నడిపించమని నామం పెడుతున్న ప్రభా. అయ్యా మిమ్మల్ని మీరు మహిమపరచుకోమని నామం పెడుతున్న ప్రభా. అయ్యా నీ సన్నిధి ఇక్కడ ఉండును గాక ప్రభా. అయ్యా glorified your name Lord Father, let us be presence in your Lord Father. నాన్న నీకు వందన స్తోత్రం చెల్లిస్తూ ప్రభా, అయ్యా ప్రతీది నాన్న మీ సమస్త మీరు స్వాధీనపరచుకోమని నామం పెడుతూ, ఈ స్థలాన్ని మీరు స్వాధీనపరచుకోమని నామం పెడుతూ మీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ యేసు నామంలో అడిగి పొంది ఉన్నామా తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. మంచిది. దేవుడు సంవత్సరంలో మొట్టమొదటి ఆదివారం దేవుడు నడిపించాడు. మనం ఎంతో ధన్యులు, మనం భాగ్యవంతులను కూడా ఆ వాక్యం సెలవిస్తుంది. ఉదయకాల పాటలు పాడుతూ ఈ మాసమంతా క్రిస్మస్ ఒక సందర్భము, సంతోషము, సమాధానము, శాంతి ఉంటుంది. దేవుడు శాంతిదాయకుడు. మన దేవుడు సమాధానం ఇచ్చే దేవుడు, సమాధానకర్త. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనసులు, భూమి మీద ఉన్న ఇష్టలైన మనుషులకు సమాధానమని ఆయన సెలవిచ్చినట్లు ఈ సమాధానాన్ని దేవుడు మనకిచ్చాడు. పాటను పాడుతూ దేవుని మహిమపడుతున్నాం. హల్లెలూయా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము, సృష్టికర్త, ముక్తిదాత, నా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే అనే పాటను పాడుతూ అందరూ పాడాలి. ಎಲ್ಲರೂ ಆಡಬೇಕು, ಯಾರು ಸುಮ್ಮನೆ ಕೂತ್ಕೊಳ್ಳಬಾರ್ದು. ಸಂತೋಷದಿಂದ ಆಡ್ತಾ కర్తన మహిమ ఘనతకు అర్హుడు అనే పాట అందరికి వస్తుంది. అందరూ పాడి దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా. మహిమ ఘనతకు అర్హుడవో నీవే నా దైవమో, మహిమ ఘనతకు అర్హుడవో నీవే నా దైవమో, సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, నా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. స్తోత్రం. మన్నాను కురిపించినావు, మన్నాను లేచినావు, మన్నాను కురిపించినావు, మన్నాను లేచినావు. యెహోవాయీరే చూచుకొనరు, యెహోవాయీరే చూచుకొనరు, సర్వము సమకూర్చును. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. స్తోత్రం.
రాజు యెహోవా రాఫా స్వస్థపరచు, ఆయనే స్వస్థపరచు దేవుడు.
వ్యాధులను తొలగించినావు, మృతులను మరలేపినావు, వ్యాధులను తొలగించినావు, మృతులను మరలేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచును, వెలుగుపరచును. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడవు, నీవే నా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు, నీవే నా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, స్తుతులకు పాత్రుడా. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. హల్లెలూయా. క్రిస్మస్ పాటను కూడా పాడుకుందాం. నమ యేసు నమ కర్త. ఎందుకంటే క్రిస్మస్ యొక్క సందర్భం ఈ మాసం అంతా కూడా అనేక సంఘాల నుంచి క్రిస్మస్ యొక్క పుట్టుక గురించి ఇంటింటికి తెలియపరుస్తారు. మన సంఘం కూడా రేపు నుంచి బయలుదేరుతుంది కనుక యేసయ్య వాక్యంలో చూసినప్పుడు ఆయన బీదుల కోసం వచ్చినాడని మనకు అందరికి తెలుసు వాక్యం. అందుకే నమ్మ యేసు నమ్మ కర్త ಬಡವರ ಮನೆ ಜನಿಸಿದ ಜನಿಸಿ ಬಂದಾನೋ ಲೋಕದ రక్షకునని పాట నిదానం ఉంటుంది. పాట అందరు నిదానంగా పాడుకుందాం, అందరు పాడదాం. ఇది స్పీడ్ ఉండదు, స్లో ఉంటుంది, స్లోగా పాడదాం. నమ్మ యేసు నమ్మ కర్త ಬಡವರ ಮನೆ, ನಮ್ಮ ಯೇಸು ನಮ್ಮ ಕರ್ತ ಬಡವರ ಮನೆಯಲ್ಲಿ ಜನಿಸಿದ. ನಮ್ಮ ಯೇಸು ನಮ್ಮ ಕೆಲರು ಜಲೆಯಲ್ಲಿ ಜನಿಸಿದ, ಜನಿಸಿ ಬಂದಾಲೋ ನಮ್ಮ ಲೋಕದ ರಕ್ಷಕಲೋ, ಜನಿಸಿ ಬಂದಾಲೋ ನಮ್ಮ ಲೋಕದ ರಕ್ಷಕಲೋ. ನಮ್ಮ ಯೇಸು ನಮ್ಮ ಕರ್ತ ಬಡವರ ಮನೆಯಲ್ಲಿ ಜನಿಸಿದ. ನಮ್ಮ ಯೇಸು ನಮ್ಮ ಕರ್ತ ಬಡವರ ಮನೆಯಲ್ಲಿ ಜನಿಸಿದ. ಜನಿಸಿ ಬಂದಾಲೋ ನಮ್ಮ ಲೋಕದ ರಕ್ಷಕಲೋ, ಜನಿಸಿ ಬಂದಾಲೋ ನಮ್ಮ ಲೋಕದ ರಕ್ಷಕಲೋ. ಅಕ್ಕಿ ರೊಟ್ಟಿ ಎರಡು ಮೇಲೋ ಐದು ಸಾವಿರ ಜನರಿಗೆ, ಐದು ತೀರು ಮೇಲೋ ಐದು ಸಾವಿರ ಜನರಿಗೆ ಊಟ ಬಡಿಸಾಲೋ ನಮ್ಮ ಲೋಕದ ರಕ್ಷಕಲೋ, ಊಟ ಬಡಿಸಾಲೋ ನಮ್ಮ ಲೋಕದ ರಕ್ಷಕಲೋ. ನಮ್ಮ ಯೇಸು ನಮ್ಮ ಕರ್ತ ಅವನವನ ಮನೆಯಲ್ಲಿ ಜನಿಸಿದ. ನಮ್ಮ ಯೇಸು ನಮ್ಮ ಕರ್ತ ಅವನವನ ಮನೆಯಲ್ಲಿ ಜನಿಸಿದ. ಜನತೆ ಬಂದಾಲೋ ನಮ್ಮ ಲೋಕದ ರಕ್ಷಕಲೋ, ಜನತೆ ಬಂದಾಲೋ ನಮ್ಮ ಲೋಕದ ರಕ್ಷಕಲೋ. ಅವ ಮಹಿಮನಾರೋ ಸಿಲುವೆಯ ಮೇಲೆ ತೂಗ್ಯಾನ, ಅವ ಮಹಿಮನಾರೋ ಸಿಲುವೆಯ ಮೇಲೆ ತೂಗ್ಯಾನ. ಗೊತ್ತಿಲ್ಲಿಲ್ಲವ ನಮ್ಮ ಲೋಕದ ರಕ್ಷಕಲೋ, ಗೊತ್ತಿಲ್ಲಿಲ್ಲವ ನಮ್ಮ ಲೋಕದ ರಕ್ಷಕಲೋ. ನಮ್ಮ ಯೇಸು ನಮ್ಮ ಕರ್ತ ಅವನವನ ಮನೆಯಲ್ಲಿ ಜನಿಸಿದ. ಬಂದಾಲೋ ನಮ್ಮ ಲೋಕದ ರಕ್ಷಕಲೋ, ಜನತೆ ಬಂದಾಲೋ ನಮ್ಮ ಲೋಕದ ರಕ್ಷಕಲೋ, ಜನತೆ ಬಂದಾಲೋ ನಮ್ಮ ಲೋಕದ ರಕ್ಷಕಲೋ. హల్లెలూయా. మరొక పాట పాడుకుందాం, అందరికి వచ్చే పాట, తెలుగు పాట పాడుకుందాం. అందరికి వచ్చే పాట ఆశ్చర్యకరుడా. దేవుడు ఆశ్చర్యకరుడు కాబట్టి ఆశ్చర్యకరమైన పాటను పాడుకుందాం. ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవో, ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవో, నిత్యుడగు తండ్రివే.